ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఏదైనా తప్పు చేస్తే నా తప్పును గురించి బాధపడను అని కాదు, నేను తప్పు పనులు చేయాలనుకోను, నాకు నచ్చదు, దేవుని మనసును గాయపరిచానని ఫీల్ అయితే బహుశా తేడా ఉందనుకుంటాను. ఆరోగ్యకరమైన దుఃఖంతో దేవుని మనస్సుని బాధ పెట్టడంలో దాన్ని ఒప్పుకోవడం, దేవునితో దాని గురించి మాట్లాడడం, క్షమాపణ పొంది ముందుకు సాగడం, అది పూర్తిగా వేరైన విషయం. ఈ ఘోరమైన నేరభావపు బరువుని మోసుకుని అది మిమ్మల్ని కుంచింపచేస్తూ మీ జీవితాన్ని దోచివేస్తూ ఉంటే రోజు విడిచి రోజు రోజు ప్రతిరోజు. నేనెంతో శ్రద్ధగా ప్రార్థించాను ఈ ఉదయపు ఈ సెషన్ గురించి, ఎందుకంటే మీకు కొన్నిటిని బోధిస్తాను, బహుశా అవి మీకు సహాయకరంగా ఉంటాయి పాపాన్ని వేరుగా చూడటంలో. నేరాభావం అనేది ముఖ్యంగా మనం దేవుని ఆశించడాలను గురించి ఆలోచించే విధానం వలన కలుగుతుంది. పాపం గురించి మనం ఆలోచించే విధానం దాని పరిష్కారము. మన ఆలోచనలు ప్రతి సమస్యల్లోనూ ఇన్వాల్వ్ అవుతాయి. మనం విషయాల గురించి ఆలోచించే విధానం మనకున్న ప్రతి సమస్యతోనూ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. అందుకనే మళ్ళీ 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 దేవుని వాక్యంలో బోధించబడింది వాక్యాన్ని ధ్యానించమని. ఎందుకంటే దేవుడు ఆలోచించినట్లుగా ఆలోచించడం నేర్చుకుంటే అప్పుడు మన జీవితాల్లోని విషయాలు మారుతాయి. మంచిగా ఎలా ఆలోచించాలో నేర్చుకోవాలి. పాపం పట్ల మీకు ప్రత్యేకమైన వైఖరి ఉంటుంది, అందరికీ ఉంటుంది. దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడన్న దాని పట్ల తర్వాత వాటిని పూర్తి చేయలేకుంటే ఆటోమేటిక్గా చెడుగా ఫీల్ అవుతాం. దేవుడు ఇలా అన్నాడు, చూడు జాయిస్, నువ్వు నాతో కలిసి ఉండడం కష్టం అని అనుకున్నంత కష్టం కాదు అది. ఈ రోజు ఇక్కడున్న ఎవరికి శుభవార్త, దేవుడు మీరు ఆయనతో కలిసి ఉండడం కష్టం అనుకున్నంత కష్టం కాదు. మీకోసం ఇంకా న్యూస్ ఉంది. దేవుడు మీ వల్ల కనీసం కొంచెం కూడా ఆశ్చర్యపోడు, లేదా మీ ప్రవర్తనతో ఆయన షాక్ అవడు, ఆయన పుటాఫ్ అవడు. అది ఆయన ఎదురు చూడింది ఏమీ కాదు. మీ గురించి ఆయనతో సంబంధంలోనికి రమ్మని ఆహ్వానించినప్పుడే అంతా తెలుసు. ఆయన మీతో ఈ క్రమం అంతట్లోనూ కలిసి పని చేయడానికి కమిట్ అయ్యాడు, మీరు కానీ వదిలేయకుంటే. మన నేరభావపు బరువును వదిలించుకోవాలి అనుకోవడానికి ఉన్న కారణాల్లో ఒకటి, మనం తప్పు చేసిన ప్రతిసారి ఎంత ముఖ్యమైందంటే మీరు ఆ బరువును ఉంచుకుంటే మీకు శక్తి ఉండదు నేర్చుకుని ఎదిగి దేవుణ్ణి సేవించడానికి. వీసమెత్తి మేలు కూడా చేయదు. దేవా ప్రార్థిస్తున్నాను, నాకు సహాయం చేస్తావని. దీన్ని ప్రజలు అర్థం చేసుకునే విధానంలో బోధించేలా. ముందుగా నేను చెప్పాలనుకునేది, మీలో కొంతమంది ఒక కొత్త అడ్రస్ని పొందాలి.
పశ్చాత్తాపపు సిటీ నుంచి బయటికెళ్ళి దేవుని రాజ్యంలో నివసించడం ఎలానో నేర్చుకోవాలి. మీకు చిన్న కథను చదివి వినిపిస్తాను. పశ్చాత్తాపపు సిటీని వదలడం కొంచెం పొడవైందే, అయితే చెప్తాను, కొంచెం బోధన చేస్తాను. నేను నిజంగా ఏడాదిలోని సమయంలో ఈ ట్రిప్ని ప్లాన్ చేయలేదు. అయినా తొందర తొందరగా ప్యాకింగ్ చేశాను. ఈ ట్రిప్ సంతోషకరంగా ఉండదు అని నాకు ముందే తెలుసు. దీని నుంచి ఏమీ అంత మంచిది రాదని నేను నా సాలానా గిల్ట్ ట్రిప్ని గురించి మాట్లాడుతున్నాను. అక్కడికి వెళ్ళడానికి సొంత ఎయిర్లైన్స్లో టికెట్స్ పొందాను. అది చాలా చిన్న ఫ్లైట్. నా బ్యాగేజ్ని తీసుకున్నాను, చెక్ చేసుకోలేకపోయాను. అక్కడికి దాన్ని నేనే మోసుకుని వెళ్ళాలి అనుకున్నాను. ఓ వెయ్యి జ్ఞాపకాలతో నేను కుంగిపోయాను, ఏమై ఉంటాయా అని. ఎవరు నన్ను విష్ చేయలేదు. నేను పశ్చాత్తాప సిటీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్లో అడుగు పెట్టగానే, ఎందుకన్నానంటే అలా ప్రపంచ నలుమూల నుండి వచ్చి ప్రజలు ఈ టౌన్లో ఉంటారు. నేను చివరి రిసార్ట్ హోటల్లోనికి చెక్ ఇన్ చేయగానే గమనించాను, వాళ్ళు ఈ ఏడాది అత్యంత ముఖ్యమైన ఈవెంట్ని హోస్ట్ చేయబోతున్నారని, సాలానా జాలి పార్టీని. నేనంత గొప్ప సామాజిక సందర్భాన్ని మిస్ చేయాలనుకోను, ఎందుకంటే సిటీలోని గొప్పవారు అక్కడ ఉంటారు కనుక. ముందుగా అటెండ్ అయ్యేది ముగించిన ఫ్యామిలీ. చూడండి, చేసి ఉండవచ్చును, చేయవచ్చును, చేయబోతారేమో. ఆ తర్వాత వచ్చింది నాకున్న ఫ్యామిలీ. తెలుసా, నాకున్న పాత కోరిక అతని కులం. తర్వాత నిజమే, అక్కడ ఎన్నో అవకాశాలుంటాయి, మిస్ చేసినవి, తప్పిపోయిన అవకాశాలు. అయితే అతిపెద్ద ఫ్యామిలీ, అన్నిటికంటే పెద్ద కులం తెలుసా నిన్నటిది. అక్కడ చాలా ఉంటాయి లెక్క పెట్టడానికి. అయితే అందరికీ చెప్పుకోవడానికి విషాదగాథ ఉంటుంది. తర్వాత చెదిరిపోయిన కళ్ళు ప్రత్యక్షమవుతాయి. అది వారి తప్పు, వారి జీవితంలో విషయాలు ఎలా ఓడిపోయాయో అన్నదాని గురించి కథలతోనూ సాకుతోనూ మనకు విందు చేస్తాయి. ప్రతి ఒక్కటి కూడా గట్టిగా అభినందనలు పొందుతుంది. నన్ను నిందించకండి, నేనేం చేయలేకపోయాను. మీకు అర్థమవుతుందా? సరే, పెద్ద కథను చిన్నది చేస్తా. నేను ఈ నిరాశ చెందే పార్టీకి వెళ్ళా, అలా చేయడంలో ఎలాంటి లాభం ఉండదని తెలిసి ఇప్పుడు దానికి అక్కడ శీల అర్హత ఉంది. తెలుసా, నాపై నేను జాలిపడ్డం చివరికి ఎప్పుడు మానేశాను? వీసమెత్తు మేలు కూడా చేయదని గుర్తించినప్పుడు. నాకు సహాయపడిన వాటిలో ఒకటి నా గిల్ట్ ట్రిప్స్ని జయించడానికి రోజు నేను క్రమంగా తీసుకునేది అది పూర్తిగా పూర్ణంగా వ్యర్థమైందని గుర్తించినప్పుడు. అది నేను మంచిగా ప్రవర్తించడానికి హెల్ప్ చేయలేదు, దేవుని మనసుని విరిచి నేను హీనంగా ప్రవర్తించడం తప్ప. మామూలుగానే నిరాశ చెందాను. అయితే గతంలో నుంచి తెచ్చుకున్న ఓటమి కథలన్నింటిని గురించి ఆలోచిస్తుండగా నాకు అనిపించింది, ఈ ట్రిప్ అంతా కూడా తర్వాత ఈ జాలి పార్టీలన్నీ కేవలం నేనే క్యాన్సిల్ చేయగలను అని.
యేసు మన కోసం అంతా చేశాడు, మనం దాన్ని నమ్మాలని వెయిట్ చేస్తున్నాడు. మీకు దేవుని వాక్యంలో నిరూపిస్తాను ఈరోజు ఆయన మన పాపాలను క్షమించడమే కాదు, కానీ నేరభావాన్ని తీసివేశాడని. అది మన ఇష్టం, దాన్ని నమ్ముతామా లేదా అన్నది. ఫీల్ అయ్యే విధంగా జీవించడం మాని దేవుని వాక్య ప్రకారంగా జీవించడం ఆరంభించాలి. నేను గుర్తించాను, నేను వెళ్ళక్కర్లేదని, నిరాశ చెందవలసిన అవసరం లేదని. ఒకటి నా మనసులో తిరుగుతూ ఉండేది, నిన్నటి రోజును మార్చలేను, అయితే ఈ రోజుని అద్భుతంగా చేసుకునే శక్తి నాకుంది. నిన్నేమైనా తప్పు చేశారేమో, మీకు ప్రకటన లేకుంటే నేను ఈరోజు ఏం చెప్తున్నానో దాని అర్థం మీరు మీ గిల్ట్ సంచిని ఈనాటి మీటింగ్కి తీసుకుని వచ్చారేమో. దాన్ని మీ సీటు క్రింద సెట్ చేసుకుని కొంచెం సేపు మర్చిపోండి నేను బోధిస్తుండగా. అయితే ఖచ్చితంగా ఇక్కడ నిల్చుని ఉండగా దాన్ని మీరు తీసి ఇంటికి మీతో పాటు తీసుకుని వెళ్తారు. దాని నుంచి విడుదల పొందాలి. నేను సంతోషంగా ఉండగలను, ఆనందంగా, నింపుదలతో. ఇది తెలుసుకుని నేను పశ్చాత్తాప సిటీని వెంటనే వదిలేశాను, ఫార్వర్డింగ్ అడ్రస్ లేకుండా. నా తప్పులకు సారీ ఫీల్ అవుతానా? అవును. అయితే శారీరకంగా వాటిని తీసివేసే మార్గం లేదు. కనుక ట్రిప్ ప్లాన్ చేస్తుంటే పశ్చాత్తాప సిటీకి ట్రిప్ని క్యాన్సిల్ చేయండి. బదులుగా మరొక ట్రిప్ని వేసుకోండి కొత్త చోటుకి ఆరంభిస్తూ. అది నాకెంతగా నచ్చిందంటే అక్కడ ఇప్పుడు పర్మనెంట్గా ఉంటున్నాను. మా పక్కింటి వారు నన్ను నేను క్షమించేవాళ్ళు. నూతన ఆరంభాలు నాకు సహాయం చేస్తున్నాయి. కమాన్, చెప్పాలంటే మీరు అక్కడికి ఎలాంటి బరువుని మోసుకెళ్ళక్కర్లేదు. మీ భుజాల మీద నుంచి బరువు తీసివేయబడింది. God bless you. ఈ నూతన టౌన్ని వెతుకుతుండగా మీకు అది కనిపిస్తే ప్లీజ్ నన్ను చూడండి. నేను ఉండేది నేను చేయగలను అనే వీధిలో. తెలుసా, గిల్ట్ అనేది ఒక ఆలోచనతో ప్రవేశిస్తుంది, ఒక భావాన్ని కలగచేస్తే మనం ఆ ఫీలింగ్తో జీవిస్తాం. మనం ఏమి చేయాలో మనకున్న భావాల గురించి అయితే మనం ఫీలింగ్స్ కంటే ఎక్కువ, మీరు భావాల కంటే ఎంతో ఎక్కువ. మీ ఫీలింగ్స్ ఆధారంతో నిర్ణయాలు చేసుకునే అవసరం లేదు. తెలివైన వారైతే మీ భావాలు నమ్మరు కూడా. ఇలా కూడా అంటారు, నేను ఎలా ఫీల్ అయినా అనవసరం, నాకు తెలిసింది ఇదే. దేవుని వాక్య ప్రకారంగా జీవించడం ఆరంభిస్తే తెలిసిన దాన్ని బట్టి ఫీల్ అయ్యే దానికి బదులుగా ఏమిటో చెప్పండి, మీ భావాలు మారి వాక్యంతో క్రమంగా లైన్లోకి వస్తాయి. నేను చివరికి చూసినప్పుడు ఎలా సాతాను గిల్ట్ ద్వారా నా నుంచి దొంగిలించాడో, ఏదైతే నకిలీదో. ఎందుకంటే పశ్చాత్తాపడ్డాను, దేవుని క్షమించమని అడిగాను, ఆయన క్షమించాడని నమ్మాను కూడా. అయినా అందులోనే ఉండి గిల్టీగా ఫీల్ అవడం, చెడుగా వెళ్ళిన ప్రతి చోటుకి వీపు మీద ఆ భారాన్ని మోసుకుని వెళ్ళేదాన్ని. తప్పుగా ఫీల్ కాకుంటే మంచిగా ఫీల్ అయ్యేదాన్ని కాదు.
మళ్ళీ చెప్తాను, తప్పుగా ఫీల్ కాకుంటే మంచిగా ఫీల్ అయ్యేదాన్ని కాదు. దాదాపు ఇలా అనుకున్నాను, అది ఒక ధార్మిక విధానం అని ఫీల్ అవ్వడం వల్ల ఒక ఓల్డ్ ఉమెన్ లాగా ఎవరైతే ఎన్నడూ మంచిగా చేయలేరు, దేవుణ్ణి ప్రీతిపరచలేరు. ప్రతి ఉదయం నా ప్రార్థనా సమయం మరియు దేవునితో సమయానికి వెళ్ళినప్పుడు రెంటిలో ఒకదాన్ని ఆలోచించేదాన్ని, నా సమస్యలన్నింటినీ మరియు నా తప్పులన్నింటినీ. ఓ దేవా నన్ను క్షమించు, దేవా I'm sorry, I'm sorry, క్షమించు దేవా, నాకు తెలుసు నేను గందరగోళం, I'm so sorry sorry sorry. అయితే బైబిల్ చెప్తుంది, అడిగి పొందండి, మీ ఆనందం పూర్ణంగా ఉండేలా. అడుగుతున్నాను, అయితే సమయం తీసుకోలేదు ఆగి పొందడానికి. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, మీరు చేసిన ఏ తప్పుకైనా మీ పాపాలను క్షమించమని దేవుణ్ణి అడిగినప్పుడు ఒక క్షణం తీసుకుని చెప్పండి, నీ క్షమాపణను స్వీకరిస్తున్నాను ఇప్పుడే అని చెప్పండి. ఊరికే అడగండి, అయితే అడిగి పొందండి. ఎందుకు? మీరు ఆ తర్వాత అడుగు వేసి పూర్ణానందాన్ని పొందగలిగేలా. ఒక ఉదయాన్ని రొటీన్ పని చేసుకుంటూ ఉండగా గుర్తుంది, ప్రభు నాతో మాట్లాడి ఇలా అంటాం, ఈ ఉదయం నాతో సహవాసం చేస్తావా లేక నీ సమస్యలు నీ పాపాలతోనా? ఎక్కువ సమయాన్ని మీ పాపాలతో గడుపుతారా దేవునితో కన్నా? ఎక్కువ సమయం ఎంత తప్పు చేశారని ఆలోచిస్తూ గడుపుతారా లేక ఆయన చేసిన మంచినా? పాపం ఎక్కడ విస్తారంగా ఉంటుందో కృప అంతకంటే విస్తారంగా ఉంటుంది. ఇప్పుడు రోమా ఆరు ఆరంభంలో రెండవ వచనాన్ని చూద్దాం. పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగ దానిలో జీవించుదము? అంటే ఆయన పాపం మరణించిందని చెప్పలేదు. ఓ మీకు చెప్తాను, పాపం బ్రతికే ఉంది, భూమి మీద సజీవంగా ఉంది. అది మీపై పగలు రాత్రి అరుస్తుంది. అయినా మనం పాపానికే మరణించాం. అంటే ఏంటి జొయ్స్ దాని అర్థం అంటారా? అంటే క్రీస్తులో ఒక నూతన సృష్టిగా మీకు కొత్త మనసు ఉంటుంది, కొత్త కోరిక, కొత్త వైఖరి. నిజం ఏమిటంటే ఆ నూతనమైన మీరు, దేవుడు నిండిన మీరు, ఆధ్యాత్మికంగా ఉన్న మీరు పాపం చేయాలని అనుకోరు. నాకు తెలుసు మనం నెమ్మదిగా వెళ్ళాలని. చూసారా, నేను అది చెప్పినా కూడా ఖచ్చితంగా మీరు అనుకున్నది అది అవును, మరెందుకు చేస్తాను? మీకు చూపించగలను. మీరు మిమ్మల్ని ఎలా చూడాలో అలా చూడడం లేదని, పాపాన్ని మీరు సరిగ్గా అదేమిటో అలా చూడడం లేదు. ఒక విషయం చెప్పనా? పాపం కేర్ తీసుకోబడింది.
ప్రతిదీ మనం డీల్ చేయాల్సింది పాపంతోనే. అది తన అసహ్యపు తలను పైకెత్తిన ప్రతిసారి కేర్ తీసుకోబడింది. ముందుగా తెలుసుకోవాల్సింది క్రీస్తులో మీరు నూతన సృష్టి అని. పాతవన్నీ గతించిపోయాయి. దేవుడు అన్నాడు, నేను మీకు నా ఆత్మనిస్తాను, మీలో నూతన హృదయాన్ని ఉంచుతాను. మీకున్న రాతైనా కఠినంగా ఉన్న హృదయాన్ని తీసుకుని దేవుని స్పర్శతో సున్నితంగా అయిన హృదయాన్ని మీకు ఇస్తాను. అంటే మీ లోపల దేవుడు నివసిస్తున్నాడు, పరిశుద్ధాత్మ అక్కడ నివసిస్తున్నాడు. పాపంలో పడతారేమో అని భయపడక్కర్లేదు. నాకు అది అసహ్యం, పాపంలో పడ్డాను. మనం పాపంలో పడం, దాన్ని ఎంచుకుంటాము. కొన్నిసార్లు దాన్ని ఏం చేస్తున్నామో గుర్తించడానికి ముందే ఎంచుకుంటాం. అసహనంగా అవ్వచ్చును, లేదా టెంపర్ లూజ్ చేసుకోవచ్చు. వాటిని ఇలా అంటాను, దాని గురించి మాట్లాడడానికి శరీరపు పాపాలు కేవలం ఆ పాత కంపు కొట్టేవి. ఇప్పటికే తన అసహ్యపు తలనెత్తే మనం ఇంకొంచెం ఎదగాల్సి ఉంది. అయితే నిజాయితీగా నమ్మగలను, మీరు నిజంగా క్రీస్తులో ఎవరో అర్థం చేసుకుంటే నేను అనుకుంటాను ఎక్కువగా మిస్ అయ్యేది అదే. నేను నిజంగా అనుకోను మీరు సంకల్పంతో తెలిసి పాపం చేస్తారని. నేనన్నాను, నేను అనుకోను మీరు సంకల్పంతో తెలిసి అలవాటుగా పాపం చేస్తారని. దేవుడు మీ మనసును చూస్తాడు. మీరు అనుకుంటే నాకు మతిపోయిందని నా దగ్గర నేను చెప్పే ప్రతిదీ నిరూపించడానికి వాక్యం ఉంది. నేను నిజంగా నమ్ముతాను, కొన్నిసార్లు మనకు భయం. ఈరోజు మీకు బోధించబోయే ఒకలాంటి స్వేచ్ఛను, విడుదల కల వైఖరిని గురించి బోధించాలంటే, ఎందుకంటే ఇలా అనుకుంటాం, చూడు మనం అది చేస్తే ప్రజలకు పాపం చేసే లైసెన్స్ని ఇవ్వడం లేదు, పాపం చేయడానికి భయపడక్కర్లేదు, వాళ్ళని పాపం చేయడానికి ఆహ్వానించడం లేదు. ఎందుకంటే పూర్తి పాయింట్ ఏమిటంటే మీకు నూతనమైన మనసు ఉంది. అసలు ఇక్కడ ఈరోజు ఎందుకుంటారో ఒకవేళ పాపం చేయడానికి కారణాన్ని వెతుకుతుంటే? కనుక నేను ఎందుకు మీతో పాపం చేయడానికి కారణాన్ని వెతుకుతున్నారని చెప్పాలి, మిమ్మల్ని భయంలో ఉంచుతూ. పాపం చేయకండి, చేయకుంటే మంచిది. మూడో వచనం, క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరం ఆయన మరణంలోనికి బాప్తిసం పొందితమని మీరు ఎరుగరా? కాబట్టి తండ్రి మహిమ వల్ల క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వల్ల మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. దీని అర్థం ఏమిటంటే మనం క్రీస్తుతో ఎలా తెలియపరచుకోవాలో తెలుసుకోవాలి. నాకు తెలియదు మీరు ఇది నమ్మేలా ఎలా చేయాలో ఎలా అనడం తప్ప. మీరు దాన్ని ఎన్నడూ నమ్ముకుంటే మీకు కష్ట సమయం వస్తుంది. అయితే బైబిల్ మనకు ఏం బోధించిందంటే క్రీస్తు మనకు బదులుగా అని, మనం ఆయనతో సహా వారసులమని. ఆయన గెలవడానికి శ్రమపడ్డ ప్రతిదీ, మన కోసం ఆయన పొందిన ప్రతి విజయము పాపాన్ని సిలువ వద్దకు తీసుకుని వెళ్ళి దానితో పాటు మరణించినప్పుడు ఆ క్షణమే పాపం దాని శక్తిని కోల్పోయింది. ఎవరైతే యేసుక్రీస్తులో నమ్మకం ఉంచుతారో వారి మీద. ఎందుకంటే దేవుడు ఆ రోజు సిలువ మీద చూసింది క్రీస్తులో ఆయన చూశాడు. ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే ఆయన కుమారుడు యేసు క్రీస్తులో నమ్మకం ఉంచి తమ రక్షణ కొరకు నమ్ముతారో, ఆధ్యాత్మికంగా మనం ఆయనలో ఉన్నాం. ఆయన మరణించినప్పుడు మనం ఆయనలో ఉన్నాం. మృతుల నుంచి ఆయన లేపబడినప్పుడు బైబిల్ ప్రకారంగా మనం ఇప్పుడు పరలోకంలో కూర్చుని ఉన్న క్రీస్తు యేసులో ఇప్పుడు నిల్చుని ఉన్న ఇక్కడ ఇప్పుడు ఈ సమయంలో మనం ఆయనలోనూ ఉన్నాం. మీరు తెలుసుకోకుంటే క్రీస్తులో మీరెవరు? ఇది మీకు అర్థం కాదు. బాప్తిసం పొందినప్పుడు ఆయన అన్నాడు, మనం బాప్తిసము పొందినప్పుడు ఆయన మరణంలోనికి బాప్తిసం పొందితమని మీరు ఎరుగురా. పాత జీవితానికై మరణిస్తాను, సరికొత్త నూతన జీవితానికై లేపబడ్డాను. అదేదో మనం పొందే పవిత్రమైన స్నానం కాదు, లేదా ఆచారమో పాటించేది. ఎందుకంటే చేయాలి కనుక ఒక అద్భుతమైన అద్భుతమైన అర్థం ఉంది బాప్తిస్మానికి. అది లోపలి నిర్ణయానికి బాహ్యపు చిహ్నం, దేవునికి ముందే తెలుసని మీరు చేశారని. అయితే మీరు చెప్పాలంటే పూర్తి ఆధ్యాత్మిక ప్రపంచానికి దుష్ట ఆత్మలతో సహా ప్రకటిస్తున్నారు. దీన్ని చూడండి, నేను నీకై నీ జీవిత విధానానికై మరణించే అపవాది నూతనమైన సరికొత్త జీవితానికి తిరిగి లేస్తున్నాను క్రీస్తు యేసు ద్వారా. My gosh, మనకి తెలిస్తే ఆయన మన కోసం ఏం చేశాడు, ఆయనలో మనం ఎవరిమో. ఇప్పుడు వినండి, మనం పాపం చేస్తాం. అయితే నేను నమ్మను మన పరిచయం పాపి అంటే. చాలామంది ప్రజలు నాకెంతో శ్రమనిచ్చారు ఈ విషయంపై. అయితే ఒప్పించబడ్డాను నేను, అడుగు బయటకేసి మళ్ళీ చెప్తానని. మీరెవరో మీరేం చేస్తారో అన్న దానిలో తేడా ఉంది. మా పిల్లలు మా పిల్లలే, వాళ్ళు చేసే ప్రతిదీ నాకు నచ్చదు, అయినా నా పిల్లలే, నా పిల్లలతో గందరగోళం చేయకండి. చెప్పాలంటే మీరు వచ్చి నాతో చెప్పాలని కూడా అనుకోను వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకంటే అది మీకు అనవసరం. నేను మా పిల్లల్ని చూసుకోగలను. చూడండి, <laughs> కమాన్ అంటే చూడండి, మానవులంగా మనకు కానీ ఆ వైఖరి ఉంటే ఎటువంటి వైఖరి ఉంటుందంటారు? దేవునికి సాతాను సహోదరులపై నిందను మోపేవాడు మనల్ని దేవుని ముందు నిందించాలని చూస్తే.
మీరేం చేయాలంటే సాతాను వచ్చి మీరేం తప్పు చేస్తారో దాన్ని గుర్తు చేసినప్పుడు నేరభావంతో బరువును వేయాలని చూసినా మీరు ఇలా అనాలి, అనాల్సి ఉంది, అది నీకు అనవసరం, ఎందుకంటే నేను నీ వాడను కాను, నీకు అవి మరణించాను, నీ జీవిత విధానానికి నేను ఇప్పుడు మరొకరికి సొంతము అని. నేను దేవునికి సొంతం, నేను ఆయన సమస్యని, ఆయన పనిని, ఆయనే నన్ను చూసుకుంటాడు. అలా చేయడం నేర్చుకున్నంత వరకు <laughs> ఎవరో సంతోషాన్ని పొందుతారు ఇక్కడి నుంచి వెళ్ళడానికి ముందు. ఒకటి చెప్పన, ఎన్నో ఏళ్ళు పోరాడాను, ఏళ్ల ఏళ్ల తరబడి, ఎన్నో ఏళ్ల తరబడిగా అధ్యయనం చేశాను తెలుసుకోవడానికి. ఈరోజు మీతో పంచుకుపోయేదాన్ని. నేను కానీ మీకు దీని మీద ప్రకటన కలిగేలా ఆకలి కలగ చేయగలిగితే ఏదో సాధించినట్లే. అర్థం చేసుకోవడం కష్టమే. సాతాను ఇలా అంటాడు కనుక, నువ్వు తమాషా చేస్తున్నావు, ఏది అంత మంచిగా ఉండదు, ఏమనుకుంటున్నావు, కోరుకున్నది చేసి తర్వాత క్షమాపణ అడిగితే అంతా సరిపోతుందనా? మనం గుర్తించాలి దేవుడు మనసులకు దేవుడని, ఆయన మనస్సును చూస్తాడని. మీరు ఊరికే తిరుగుతూ ఉంటే పాపం చేయడానికి సాకును వెతుకుతూ నేను మీకు హెల్ప్ చేయలేను, ఏ రకంగానూ చేయలేను. మీరు సీరియస్గా ఉంటే, దేవుణ్ణి ప్రేమిస్తే, యేసు మాత్రమే మీ నిరీక్షణ అని దేవుణ్ణి ప్రీతిపరచడానికి జీవించాలనుకుంటే చేస్తారు, లేకపోతే ఇక్కడ ఉండరు. చిత్తడి జీవితాన్ని జీవించడానికి సాకులు వెతుకవారు ఇటువంటి మీటింగ్కి శుక్రవారం ఉదయం సెలవు తీసుకుని రారు. మీరు చేసేది అదే కాదు. కొంతమంది ఛానల్స్ని మార్చేవారు అక్కడ ఒకలా అనుకోకుండా ఈ ప్రోగ్రామ్ని చూశారు, చూడడానికి ట్రై చేస్తున్నారు, నాకు పిచ్చేమో లేదా మీరు వినాలనుకునేది నా వద్ద ఏమైనా ఉందా అని. మీరు ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు, అయితే మీతో చెప్తున్నాను, దేవుని గాని ప్రేమిస్తే, క్రీస్తుని మీ రక్షకునిగా స్వీకరిస్తే, యేసు మరణించి మీరు జీవించాలనుకున్న జీవితాన్ని జీవించాలని అనుకుంటే అప్పుడు మీరెన్నడూ అలా చేయరు. ఒకవేళ నేరభావపు బరువుతో కృంగిపోయింటే ఎల్లప్పుడూ మీరు ఎప్పుడైనా చేసిన తప్పుతో యేసుక్రీస్తు రక్తం ద్వారా దేవుడు సరిచేయలేని తప్పంటూ మనం ఎన్నడూ చేయలేదు, ఏది కూడా. పందెం కాస్తాను ఈరోజు ఈ చోట ప్రజలున్నారు, మరింత ఎక్కువ మంది టీవీని చూస్తున్నారు, ఎంతో గిల్ట్గా ఫీల్ అవుతారు మీ బిడ్డలు ఉన్న విధానాన్ని చూసి, ఖచ్చితంగా మీ తప్పే అనుకుంటూ. నేను ఒక విషయం చెప్పనా? ఒకవేళ మీరు ప్రతిదీ మంచిగా చేయకున్నా కొన్ని తప్పులు చేశారు, ఒక పేరెంట్గా కొన్ని మెరుగ్గా చేసి ఉండవచ్చు. ఏమిటో తెలుసా? మీ బిడ్డలు బాగవగలరు వాళ్ళు కోరుకుంటే.
మా పేరెంట్స్ నన్ను బాగా పెంచలేదు. బాల్యం అంటేనే నాకు నైట్ మేర్. అయితే పెద్దయ్యాక నేనుగా దేవుణ్ణి ఎంచుకున్నాను. ఆయన నా జీవితంలోని ప్రతిదీ పునరుద్ధానపరిచి గత అవమానానికి రెట్టింపు ఫలితాన్నిచ్చాడు. మా అబ్బాయిల్లో ఒకరు, మా పిల్లల చిన్నప్పుడు నేను ఒకలా నైట్ మేర్నే. ఇప్పుడు నాకు తెలిసింది, అప్పుడు తెలీదు. అందరితో కలిసి ఉండడం నాకు కష్టమయ్యేది. ఎక్కువగా అరుపులు, విసుక్కోవడం, కొట్టడం, అవమానం పరచడం కాదు. అంటే ఎలా అంటే మా పెద్దబ్బాయి ఒకరోజు నా మీద నేరభావాన్ని మోపాలని చూశాడు. అతనున్న విధానాన్ని సరిచేస్తుంటే అన్నాడు, నువ్వు నా పట్ల మంచిగా ఉండుంటే ఇలా ఉండేవాణ్ణి కాదు. ఓ మ్యాన్, ఎన్నో రోజులు బాధపడ్డాను. తర్వాత దేవుడు అన్నాడు, నువ్వు వెళ్ళి అతనితో చెప్పు, నీకున్న అవకాశమే అతనికుందని. నువ్వు అంతా నూరు శాతం సరిగ్గా చేయలేదు, అయితే అతను నీలానే దేవుని వాక్యం ద్వారా బాగు చేయబడగలడని. అసలైతే అతనికి నాకు ఆరంభంలో ఉన్నన్ని సమస్యలు లేవు. ఎటు చూసినా తెలుసా, ఇప్పుడు తెలిసింది బాగుంది, అప్పుడు తెలుసుంటే బాగుండేది, ఇప్పుడు నాకు తెలిసింది. బహుశా నేను చేసిన దానికంటే మంచిగా చేసుండేదాన్ని. అయితే తెలుసా, మా పిల్లలందరూ దేవుని సేవిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, అందరం మంచిగా కలిసి ఉంటాం, టైంని గడుపుతాం. మా అబ్బాయిలు ఎప్పుడు నన్ను టీస్ చేస్తారు. అందరికంటే చిన్నవాడు ఎప్పుడు అంటాడు, నాకు నచ్చంది చేసినప్పుడు ఏమనంటే, నీ తర్వాత నాకు అర్థం అవుతుంది. ఏదైనా నాకు నచ్చంది చేసిన ప్రతిసారి అంటాను, చూడు నా తర్వాత నీకు అర్థం అవుతుంది. మా పెద్ద అబ్బాయి నన్ను టీస్ చేస్తూ అంటాడు, అవును, ఒకవేళ నా చిన్నప్పుడు సరిగా ప్రవర్తించుంటే నాకు ఈ సమస్యలు ఉండేవి కావు అని. ఇప్పుడు మేము దాన్ని పెద్ద జోక్గా చేస్తాం. అయితే నేను చెప్పాలనుకునే పాయింట్, మీరు పర్ఫెక్ట్ పేరెంట్ కారేమో. అయితే గ్యారంటీ ఇవ్వగలను, ఒకవేళ మీరు అవమానపరచబడితే దాన్ని కొంచెంగా ఇంకెవరికైనా పాస్ చేసి ఉండే అవకాశం ఉంది. అయితే క్రీస్తుని సేవించాలి అనుకునే ప్రతి తరం దానిలో తక్కువ తరువాత తరానికి పాస్ అవుతుంది. మనం దేవుడు సరిచేయలేనంత ఏ తప్పుని చేయలేదు ఒకవేళ ఆయనలో మన నమ్మకాన్ని ఉంచితే. దాన్ని స్పష్టంగా చెప్తాను, దేవుడు సరిచేయలేనంత తప్పు ఏది మీరు చేయలేదు. మీరు అది అర్థం చేసుకోవాలి. ఆలస్యం ఏమాత్రం కాలేదు, ఎక్కువ తప్పేమీ చేయలేదు మీరు. దేవుడు సరిచేయలేనంత తప్పేమీ చేయలేదు మీరు ఆయనలో నమ్మకంగా నుంచితే.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.